ఇప్పుడు మీరు అరిస్తే మాట్లాడలేను నేను కామ్ కామగొట్టే మహారత కాండి ప్లీజ్ ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ తమిళ్ళు ప్లీజ్ ముందు అరే రాకాసేపు మా ఆ డ్రైవర్ ప్రకాష్తో స్టార్ట్ చేస్తా ప్రకాష్ మా నిద్ర కలిసి ఎన్ని సినిమాలు చేసావు నాకు గుర్తులేదు ఎన్నో సినిమాలు నీకు గుర్తుందా నాకైతే గుర్తులేదు పదమూడు సినిమాలు చేసాం మేము కలిసి సో ప్రకాష్లో నాకు ఇష్టం ఏంటంటే తన వాయిస్ బేసు స్మైల్ చాలా స్మూత్గా చాలా హాయిగా నవ్వుతాడు అండ్ అతనిలో విపరీతమైన ఒక రకమైన హ్యూమర్ ఉంది అది ఎవరికి తెలియదు ఇలా ఉన్నాడు కదా నీ అందరికీ తెలుసు కదా పనిచేస్తున్న అందరికీ తెలుసు కదా ప్రకాష్ పదమూడు సినిమాలు చేసాం ఇది పదమూడో సినిమా ఇది దీంట్లో మన పదమూడు సినిమాలు ఎన్ని హిట్లు అయినాయి ఆల్మోస్టా చా సూపర్ అబ్బాయ్ కిషోరు ఇతనే కంటిన్యూ చేద్దాం థ్యాంక్ యూ ప్రకాష్ ఇక ఈ సినిమాలో మెసిగా మా ఇద్దరు హీరోయిన్ చాలా అందంగా ఉంటారు ఇంతగా వాళ్ళు చెప్పినట్టే డింపుల్ డింపుల్ చెప్పినట్టే హీరోయిన్స్ ఇద్దరు సినిమాలు ఇంకా చాలా అందంగా ఉంటారు ఆల్రెడీ మీరు టీజరు ట్రైలరు సాంగ్స్ చూశారు నేనే మురిసిపోయి ఉండి ఇద్దరిని చూసి అండ్ ఇందాక ఆశికి ఒక మాట ఉంది ఏమందంటే వీళ్ళిద్దరూ చాలా సూపర్ డాన్సర్స్ అని నువ్వు తక్కువ నువ్వు సో వి జస్ట్ ఎంజాయ్డ్ ఆ ముగ్గురు పాటైతే రేపు థియేటర్లో డెఫినెట్గా బ్లాస్ట్ అయిపోద్ది వెరీ షూర్ మీరు అందరూ విపరీతంగా ఎంజాయ్ చేస్తారు ఒరే ఆగరా బాబు అయితే సో వీళ్ళని ఇంత అందంగా చూపించడానికి ఒకళ్ళు నేను కూడా మీకు అందంగా కనిపించి నిజంగా బాగున్నాడు రవన్న బాగున్నాడు మీకు అనిపిస్తే ఆ క్రెడిట్ గోస్ట్ మా ప్రసాద్ మురళ ఇది ప్రసాద్ మురళిళ్ళ నాది థర్డ్ ఫిల్మా ఫోర్త్ ఫిల్మా నైన్త్ ఫిల్మా ఏంటే బాబు నాది మెమరీ చాలా చెత్త మెమరీ నా గుర్తుండి సాగు నాకేది తొమ్మిది సినిమాలా ఓరి అమ్మా సో యా తొమ్మిది సినిమాలా ఇక్కడ పదమూడు సినిమాలు అంటాయి ఏంటో అసలు ఈ సినిమా సాంగ్స్ కంపోజ్ చేసిన శేఖర్ త్రీ సాంగ్స్ సూపర్ మూడు సూపర్గా ఉన్నాయి ఒక సాంగ్ అది సర్ప్రైజ్ అది బాను చేసాడు అది కూడా మీరు అసలు అది కూడా థియేటర్లో బ్లాస్ట్ అయిపోద్దని నేను నమ్ముతున్నాను నేను నేను ఎంత ఎంజాయ్ ఎంత ఎంజాయ్ చేసానో మీరు కూడా అంత ఎంజాయ్ చేస్తారు ఐఎం వెరీ షూర్ సో అన్ని సాంగ్స్ చాలా చాలా బాగుంటాయి ఇక మా ఫైట్ మాస్టర్ పృథ్వీ దీంట్లో సీరియస్ ఫైట్లు ఎమోషనల్ ఫైట్లు అలాంటివి ఉండవు ఎంటర్టైన్మెంట్ ఫైట్లు అంతేగా షో కషోర్ ఎంటర్టైనింగ్ ఉన్న ఫైట్లు అన్నీ కదా పర్ఫెక్ట్ ఇక మా ప్రొడ్యూసర్ చెరుకురి సుధాకర్ ఇప్పుడు ఇందాక మూడే మూడు ముక్కలు మాట్లాడు బయట కూడా అంత ఎందుకంటే ఎక్కువ మాట్లాడారు ఎక్కువ సైకిల్ ఉంటాయి అతను చూస్తే కొంచెం ఆస్ట్రేలియన్ క్రికెటర్లా ఉంటాడు షర్ట్గా చూడండి సరే ఈ ఆస్ట్రేలియన్ క్రికెటర్లో క్రికెటర్లో ఉంటాను అందులో ఎవరు ఆశికే కదా ఫస్ట్ ఆసిక్ అన్న ఎవరు అన్నారు నాతో ఎవరు అన్నారు అది నేను గుర్తురావట్లేదు యా ఆస్ట్రేలియన్ క్రికెటర్ అన్న కొంచెం హిల్లుక్స్లోకి ఆస్ట్రేలియన్ క్రికెటర్ స్టీవ్ వా స్టీవ్ వాటిలే స్టీవ్ అని అంతవరకే గుర్తున్నాడు ఇకపోతే సినిమాలో యాక్టర్స్ అందరూ సునీల్తో సునీల్తో మళ్ళీ నేను దుబాయ్ సీను అలాంటి మళ్ళీ మీరు అలాంటి సునీల్ చూడబోతున్నారు ఎరగ తీస్తే రాలపేట ఇవాళ ఇంకా సత్య సత్య గురించి నేను స్వచ్ఛంగా చెప్పక్కలేదు అన్ని ప్రతి క్యారెక్టర్ ఏ క్యారెక్టర్ ఇచ్చినా అద్భుతంగా చేస్తాడు అది కిషోరు మురళీధర్ గారు అండ్ మన గటను రోహన్ సోనియా వీళ్ళందరితో విపరీతంగా ఎంజాయ్ చేశాను ఎంజాయ్ చేయడం విషయంలో ఏంటంటే ఇంకోటి చెప్తాను నేను ఇంతమంది మామూలుగా కొంతమంది రైటర్స్ ఉన్నారు వాళ్ళతో మనం సినిమా హిట్ ఫ్లాప్ పక్కన పెట్టండి బట్ ఒక పర్సనల్ ఇదితో వాళ్ళతో విపరీతంగా ఎంజాయ్ చేసిన సినిమా అనిల్ రావుపడి హరీష్ శంకర్ బాబీ కిషోరు వీళ్ళతో నేను విపరీతంగా ఎంజాయ్ చేస్తాను ఎందుకంటే వాళ్ళు సూపర్ యాక్టర్ సినిమా చాలాసార్లు చెప్పడం జరిగింది అది నెక్స్ట్ ఇప్పుడు శివతో చేస్తున్నాను నెక్స్ట్ మా శివ నిర్వహణతో ఆ సినిమా కూడా ఆ సినిమా ఇప్పుడు వద్దు తర్వాత మాడదాం వస్తున్నాడు శివ వస్తున్నాడు మంచి సెట్ మంచి ఇతో వస్తున్నాడు సో సో నేను వీళ్ళతో స్పాట్లో కానీ ఇంప్రొవైజేషన్స్ కానీ డైలాగ్స్ కానీ బేసిక్ వీళ్ళు రైటర్స్ డైటర్స్ వీళ్ళే కాబట్టి వీలే కాబట్టి అన్నీ అంత బాగుంటాయి అంత రిఫ్లెక్ట్ రిఫ్లెక్ట్ అవుతాయి అండ్ ఎన్నోసార్లు చెప్పాను నేను వాళ్ళు చేసే పర్ఫార్మెన్స్లో ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే విపరీతంగా పేరు వస్తుంది అంత మంచి యాక్టర్స్ ముఖ్యంగా ఇతను ఇకపోతే బేమ్స్ భీమ్స్ అనే దాని గురించి నేను ప్రత్యేకమీ చెప్పకలేదు దాని గురించి నేను తర్వాత మాడతాను ఎందుకంటే ఈ సినిమా డెఫినెట్గా మంచి హిట్ అవుతుంది సక్సెస్ అవుతుంది సక్సెస్ మీట్లో అతని గురించి ఎక్కువ మాడతాను సో భీమ్స్ ఇక లేడు కొంచు మ్యూజిక్ ఫుల్ బ్యాక్గ్రౌండ్ స్కోరు ఆ సౌండ్లో బిజీగా ఉన్నాడు భీమ్స్ నువ్వు మళ్ళీ ఎరగ తీయబోతున్నావు కంగ్రాచులేషన్స్ అండ్ విషయూ ఆల్ ది వెరీ వెరీ బెస్ట్ ఇక డింపుల్తో ఆశికతో డింపుల్తో ఆల్రెడీ ఒకసారి చేశాను ఆశికతో ఫస్ట్ టైం చేశాను వీళ్ళు ఇద్దరు ఆల్రెడీ చెప్పేశారు మేము ఎంత ఎంజాయ్ చేసాం ఎలా పని చేసాం ఏంటంటే ఫుల్గా చాలా చాలా బ్రహ్మాండంగా అది మీరు స్క్రీ స్క్రీన్ మీద చూడబోతున్నారు డెఫినెట్గా మీరు అందరూ విపరీతంగా ఎంజాయ్ చేస్తారు లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ కిషోర్ తిరుమల పాపం జ్వరందో కూడా తన మన వరంగల్ ఫంక్షన్లో అంత కాలు లెగిస్తున్నాను ఎప్పుడు అనుకోలేదు నేను అంత కాలు లేకపోతే ఒక టైగర్ షరోఫ్ చూసిన తర్వాతనే చూస్తున్నా తారక్ పన్నమ్మా చెప్పడం మర్చిపోయాను తారక్ పన్నతో మనం మాస్ జాతర చేసాం ఇప్పుడు చేస్తున్నాం వెరీ వెరీ గుడ్ యాక్టర్ యూ హ్యావ్ ఎ వెరీ బ్రైట్ ఫ్యూచర్ తారక్ అండ్ ఈ కుర్రుడు ఒకడు రోహన్ ఒకడు చూశారు కదా ఎంత ముదురు ఇంతగా సుమ చెప్పినట్టు మామూలు బ్రే మామూలుగా ఈ ప్రోగ్రామ్ ఏఐ ప్రోగ్రామ్ ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది కదా అలాంటి వాడు సో ఈ సినిమాకి టైటిల్ ఇచ్చింది మా పవన్ అండ్ పవన్ ఇచ్చాడు భర్త మహాశైలికి విజ్ఞప్తి అది ఇచ్చింది పవన్ కిషోర్ ఈ సినిమాతో ఇప్పుడు ఎలాగో అయితే మాకైతే హిట్ ట్రాక్లో ఉన్నాయి అలాగే మంది కూడా అయిపోవాలని కోరుకుంటున్నాను ఇతను ఒకడు అంటే ఇతను కనిపించని దొంగ ఇప్పుడు బయటకు వస్తున్నాయి అన్నీ బయటపడుతున్నాయి ఇంకా బయటపడుతున్నాయి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇంకా మీకు బాగా తెలుస్తుంది అంటే మా ఇద్దరు కాంబినేషన్ ఎందుకంటే మా ఇద్దరు కాంబినేషన్ ఐ థింక్ ఈ సినిమా తను ఇంత ఎంటర్టైన్మెంట్ చేశాడు ఇంతకుముందు తనలో ఎమోషన్ అన్నీ ఉండేవి నేను శైలజ కానీ ఉన్నది ఒకటే జిందగీ కానీ చతుర్లహరి కానీ సో దీంట్లో ఫుల్ ఫన్ రైడ్ ఇందాక మా ప్రొడ్యూసర్ చెప్పినాడు బిఎండబ్ల్యూ ఎక్కండి ఫుల్ రైడ్ వెళ్ళి వచ్చేయండి సో ఆన్ ఆల్ థియేటర్స్ జనవరి థర్టీన్త్ భర్త్ మాయాశైలికి విజ్ఞప్తి తమ్ముళ్ళు అక్కడ కలుద్దాం ఓకే జయ సినిమా రవితేజ గారు విత్ యోర్ పర్మిషన్ ఒక ఒక పిక్చర్ శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాము రవితేజ శ్రీను గారు టు ప్లీజ్ కమ్ ఆన్ స్టేజ్ శ్రీనివాసరాజు గారు రండి బాబు అండ్ అలాగే ప్రామిస్ చేసిన విధంగా కిషోర్ తిరుమల గారు డాన్స్ చేయడానికి ఉత్సాహం చెప్పే సుమన్ చెప్పేవింటారా పిలవమని రైటర్ వంశీ గారు కూడా ఒక్కసారి వేదిక మీదకి రావాలి రైటర్ వంశీ గారు ప్లీజ్ కమ్ ది స్టేజ్ అండ్ ఇందాక కిషోర్ గారు